హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Palle Vanta channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. చాలామంది అడుగుతున్నారు కదా, అంటే నేను 7 శనివారాల వ్రతం చేసినప్పటి నుంచి అడుగుతున్నారు. నేను ప్రతిసారి కామెంట్కి రిప్లై ఇస్తూనే ఉన్నాను. అప్పటి నుంచి కూడా ఫుల్ వీడియో చేద్దాం అనుకున్నాను, కుదరలేదనమాట. ఈరోజు మాత్రం మీతో నాకు తెలిసినంత వరకు నేను ఎలా చేశాను అనేది నేను అడిగిన వాళ్ళకి మాత్రం షేర్ చేస్తున్నాను ఈ వీడియో. మీకు నచ్చితే ఫాలో అవ్వచ్చు, లేదంటే లేదు. అంటే దీంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. ఏది చేసినా సరే ముందే చెప్తున్నాను, మనం ఏదైనా కోరుకుంటే అది భక్తితోటి, అంటే మనం కోరుకున్నది ఏదైతే ఉందో కోరిక అది నెరవేరాలి. ముందు దేవుడు ఉన్నాడని నమ్మి అది నెరవేరాలని అక్కడి నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. అంటే ఇది చేస్తే అవుతుంది కదా, చేసేద్దాం అయిపోతుంది, అవ్వలేదు అని అట్లా అసలు అనుకోవద్దు. అలా చేస్తే అవ్వదు కూడాను. మెయిన్ మనకి నమ్మకం ఉండి చేయాలన్నమాట. ఇదనే కాదు, ఏ పనైనా సరే మెయిన్ మనం చేసే ఈ పూజ అంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. నేనైతే గట్టిగా నమ్మి చేశాను. నేను ఎలా చేశాను అనేది ఫస్ట్ అయితే చెప్తాను మీకు, వీడియోలో పూర్తిగా చెప్తాను. మళ్ళీ ఏదైనా డౌట్ వస్తే తప్పకుండా కింద కామెంట్ చేయండి, నేను రిప్లై కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఇస్తాను కూడాను. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి నేను ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ రోజు స్టార్ట్ చేయడానికి సాటర్డే రోజు, అంటే ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని స్టార్ట్ చేయాలి. అంటే ఇప్పుడు అమావాస్యకి ముందు కానీ ఇట్లా సాటర్డేలు రావడము, మనం ఇంట్లో లేడీస్కి ఏదైనా వేరే వాళ్ళకి ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉన్నప్పుడు కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది కదా, అందులో అవన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత మనం ఇంట్లో రెగ్యులర్గా కిచెను మనం ప్రసాదం చేస్తాం కాబట్టి స్టవ్ అది డీప్ క్లీనింగ్ చేసేసుకొని వేరే బెడ్షీట్స్ ఏమైనా ఉంటే వాష్ చేసుకుని, ఇంక ఇవన్నీ చెప్పనవసరం లేదు అందరికీ కూడాను. కాకపోతే స్టార్ట్ చేసే వాళ్ళు కొంతమంది తెలియదు కాబట్టి చెప్తున్నాను. మనం ఏదైనా పూజ చేసినప్పుడు దానిపైన ఎప్పుడైనా అదే భోజనం చేసిన తర్వాత చేసి, అదే పూజ చేసిన తర్వాత శారీ కట్టుకుంటాం కదా, దాని మీద భోజనం చేసిన శారీ అయితే దీనికి యూజ్ చేయరనమాట. ముందే చెప్పాను కదా, నాకు తెలిసినవి నేను చెప్తున్నాను అనేసి. ఫస్ట్ ఇల్లు క్లీన్గా పెట్టుకోవాలి. దానికంటే ముందుగా మనం అవుతుంది నమ్మకంతో చేయాలి. ఈ రెండు నేను అంటే చేసినప్పుడు ఏం చేశానంటే, ఫస్ట్ ఇదంతా చేసేసిన తర్వాత మెయిన్ మొక్కుకున్నా అనమాట. ఏం చేశాను, నాకు పూజ గది చిన్నగా ఉంటుంది కాబట్టి నేను అక్కడ చేయడానికి నాకు కొంచెం ఇరుకుగా ఉండే, కంజెస్టెడ్గా ఉంది. ఎందుకంటే ఒకటే సెల్ఫ్ ఇలా వేసి ఉంటుంది మాకు చెక్క, దాని మీద ఫోటోలు, ప్రసాదాలు, తులసిమాల, మనం పెట్టే ఆ 7 దీపాలు, నెక్స్ట్ ప్రసాదాలకు సంబంధించింది అగరబత్తుల స్టాండు, కొబ్బరికాయ కొట్టడానికైనా అంత వీలుగా ఉండదు, కొంచెం టైం పడుతుంది. మనం గోవిందనామాలు చదువుకోవడానికి కూడా అంతసేపు నించోని కూడా చేయకూడదు అంటారు పూజ. రోజు చేసే పూజ అయితే ఓకే, కానీ మనం మామూలుగా దీపం పెడతాము, పూలు ప్రసాదం పెట్టేసి దండం పెట్టుకుంటాం, అది ఓకే. కానీ దీనికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది, టైం పడుతుంది అనమాట. అందుకోసం అనేసి కింద సపరేట్గా ఎవరి తొక్కని ప్లేస్లో మనం తూర్పు వైపు, అంటే తూర్పు వైపుగా ఉండేలాగైనా పెట్టుకోవచ్చు. సేమ్ మనం శ్రావణ మాసంలో చేస్తాం కదా అమ్మవారికి పూజ, అలాగ ఉండేలాగా సపరేట్గా ఒక పీట కానీ టేబుల్ కానీ ఏదో ఒకటి. నా వీడియో చూసే వాళ్ళకైతే మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది, చూసే ఉంటారు. ఒకవేళ మీకు చెప్పేదానికంటే కూడా చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది అనుకుంటే మన ఛానల్లో కింద వీడియోస్ ఉన్నాయి, చూడండి. లేదంటే నేను ఆ వీడియో వెతికి మీకోసం డిస్క్రిప్షన్లో అయినా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ వీడియో కానీ నేను 8 వారాలు చేయాలన్నమాట. ఇవి తర్వాత చెప్తాను. అంటే స్టార్టింగ్ నుండి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తాను, ఏది మిస్ చేయను. ఒకవేళ మిస్ చేసినా సరే మీరు తప్పకుండా కామెంట్ చేయండి. నాకు పూజ గది ఉంటే ఓకే, నాకు ఓన్లీ చిన్న సెల్ఫ్ ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ మాకు హాల్లోనే ఇటు సైడ్ గోడ ఉంటుంది, అంటే రెగ్యులర్గా వీడియోలు చూసే వాళ్ళకి అర్థమవుతుంది. అక్కడ పిల్లలది స్టడీ టేబుల్ ఉంటుంది నా దగ్గర, అక్కడ పెట్టుకున్నాను అనమాట. అది వేసేసి ఫస్ట్ దీనికి కావాల్సింది బియ్యం పిండి. అంటే 8 వారాలకి సరిపడా ఒక కేజీన్నర బియ్యం శుభ్రం చేసేసుకొని దాన్ని మనం మిల్లు పట్టించుకోవాలి. పిండి ఒకేసారి ఏమీ ముట్టుకోకుండా ఇంకా బాక్స్లో కానీ కవర్లో కానీ పోసుకొని పెట్టుకోండి. కేజీన్నర అంటే తర్వాత కొంచెం మిగులుతుంది, మనం చేసే ప్రమిదలు చేసే సైజును బట్టి మనం వాడుకోవచ్చు అనమాట. నాకైతే 8 వారాలకి నేను కొంచెం పెద్ద పెద్దగానే చేశాను, కేజీన్నర పిండి అయితే పట్టిందనమాట. బియ్యం శుభ్రం చేసేసుకొని, కొంతమంది మనం మోర్లో, సూపర్ మార్కెట్లో, కిరాణా షాప్లో కూడా ప్యాకెట్స్ కూడా దొరుకుతాయి, అది కూడా వాడుకోవచ్చు. నేనైతే ఇంట్లోనే పట్టించుకున్నాను అనమాట. కేజీన్నర బియ్యం ఫస్ట్ శుభ్రం చేసి పట్టించుకున్న తర్వాత పూజకు కావాల్సినవన్నీ ఆవు నెయ్యి, ఇంకా మనం రెగ్యులర్గా ఆ రోజు స్టార్ట్ చేయడానికి ఆవు నెయ్యి, బొత్తుల ప్యాకెట్టు, అలాగే బియ్యపిండి, బెల్లము, ఇంకా తమలపాకులు, పువ్వులు, మెయిన్గా తులసిమాల, ఇవి మెయిన్ అనమాట మనకి. ఓకేనా. ఇంకా రెగ్యులర్గా ఉండే పసుపు, కుంకుమ, అక్షంతలు మన ఇంట్లో ఉంటే దేవుడి గదిలో కూడా ఉంటాయి కాబట్టి ఇవైతే చెప్పలేదు. మెయిన్ వెంకటేశ్వర స్వామి ఫోటో అనమాట. ఫోటో కానీ ఏదైనా విగ్రహం కానీ నా దగ్గర 2 ఉన్నాయి, 2 పెట్టేశాను అనమాట. ఈ తర్వాత ఏం చేయాలంటే ఫస్ట్ ఒక కొత్త క్లాత్ తీసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత ఆ రోజు తలస్నానం చేసి మంచిగా చీర కట్టుకొని చేతికి గాజులు అవన్నీ వేసుకొని పీట పెట్టేసి కొంచెం నీళ్లు చల్లేసి దాని పైన క్లాత్తో తూడ్చేసుకొని, మనకి ఇప్పుడంటే అలకడం అవి లేవు కాబట్టి తూడ్చుకోవడం కాబట్టి నీళ్లు చల్లేసి తూడ్చుకొని అష్టదళ పద్మం బియ్య పిండితోనే ముగ్గు వేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకొని దానిపైన ఒక పీట పెట్టి దానికి కూడా సేమ్ అలాగే రాసేసి సేమ్ ప్రాసెస్ చేసేసుకోవాలి. దానిపైన ఒక క్లాత్ వేసుకోవాలన్నమాట. క్లాత్ వేసిన తర్వాత మనం ఇలా గోడ కానిచ్చి పెడతాం కదా, దానిపైన 3 పిరికెళ్ళు బియ్యం ఇలాగా పోసేసుకోవాలి. అంటే ఫోటో మనం ఫ్రేమ్ పెట్టే దగ్గర, ఫోటో ఫ్రేమ్ కానీ విగ్రహం కానీ పెట్టే దగ్గర కింద బియ్యం పోయాలి. కొంతమంది 3 టీ గ్లాసులతో పోస్తారు, పెద్ద గ్లాస్తో పోస్తారు, పిరికెలతో పోస్తారు. నేనైతే 3 పిరికెలు పోసేసాను. మనం దేవుడి పటాన్ని నీట్గా శుభ్రం చేసుకొని గంధం కుంకుమతోటి బొట్లు అవి పెట్టుకొని ఫస్ట్ దేవుడి దండం పెట్టుకొని మనం తీసుకున్న విగ్రహాన్ని కానీ ఫోటో కానీ ఇట్లా గోడకి ఇట్లా బియ్యం పైన పెట్టేసుకోవాలన్నమాట, ఇట్లా మన వైపుగా ఉండేలాగా. ఆ తర్వాత దానికి తులసిమాల ఒకటి వేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం అంతా మనం పూజ స్టార్ట్ చేసే ముందే దేవుణ్ణి అలంకరించుకొని పెట్టుకోవాలన్నమాట. పువ్వులు, తులసిమాల, దానికి కావాల్సినవన్నీ, ఇంకా కొబ్బరికాయ, పూజకి ఏమేం కావాలి అవి. మెయిన్ దీనికైతే తులసిమాల కావాలి. నెక్స్ట్ కొబ్బరికాయలు, అరటిపళ్ళు, వడపప్పు, పానకము. మనం పెసరపప్పు కానీ దీనికి, లేదంటే శనగపప్పు కూడా ఉంటుంది కదా, నానబెట్టి పెట్టుకోవాలి. అప్పటికప్పుడే స్నానం చేసిన తర్వాతనే ఇవన్నీ కూడా స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకోటి ఏంటంటే ముడుపు కట్టుకోవాలన్నమాట మనం. దాంట్లో కొత్త వైట్ కర్చీఫ్ తీసుకొని పసుపు నీళ్ళల్లో బాగా ముంచి గట్టిగా పిండేసిన తర్వాత కాసేపు ఆరబెట్టాలి దాన్ని ఫ్యాన్ కింద. అది ఆరిన తర్వాత మనం గంధంతో లోపల ఇట్లా మన నామాలు ఉంటాయి కదా, నామాలు వేసేసుకొని పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని మనం ఎన్ని డబ్బులు కట్టాలనుకుంటున్నాం మన ఇష్టం. ఇంకా నేనైతే 11 రూపీస్ పెట్టాను. అది అలాగే ఉంది ముడుపు. మనం దానిపైన కట్టేసుకొని 3 ఇట్లా ముళ్ళు వేసేసి మళ్ళీ ముడి పైన కూడా మనం నామాలు అయితే వేసేసుకోవాలన్నమాట. వెంకటేశ్వర నామాలు ఉంటాయి కదా, వేసుకొని దానిపైన కూడా కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని దండం పెట్టుకొని పూజ మొత్తం మనం అలంకరించుకొని ఉంటాము పువ్వులతోటి. అదంతా మనం దండం పెట్టుకొని మన కోరిక ఏంటో సంకల్పం ఏంటో చెప్పుకొని ఆ ముడుపునైతే అక్కడ పెట్టాలి. నెక్స్ట్ ప్రమిదలు. బియ్యం పిండి ఒక ప్లేట్లో తీసుకొని ఎన్ని పిరికెళ్ళు మనం 8 అంటే 7 ప్రమిదలు చేయాలి కాబట్టి పిరికెడతోటి 7 పిరికెలు బియ్యం పిండి తీసుకొని దాంట్లో కొంచెం బెల్లము, పచ్చకర్పూరము, అలాగే కొద్దిగా ఆవు నెయ్యి, ఆవు పాలు, అరటిపండు. మీ దగ్గర ఇవేం లేకపోతే కొంచెం నెయ్యి ఎట్లాగో ఉంటుంది కదా ప్రమిదల్లో వేయడానికి, నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఏదైనా ఒకటి యూజ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇంకా ఆవు నెయ్యి అయితే చాలా వరకు ఆవు నెయ్యి యూజ్ చేస్తారు. నేను ఒక్క వారం మాత్రం ఇంకా మా వారు ఊరు వెళ్ళినప్పుడు మాత్రం నువ్వుల నూనె ఒకటి యూజ్ చేశాను ఒక రోజుకి. ఏదైనా ఒకటి యూజ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇంకా దాంట్లో ఏం చేయాలంటే మొత్తం వేసేసి కొద్దిగా వాటర్ కూడా వేసుకుంటూ మనం చపాతీ పిండిలా ఉంటుంది కదా అలాగ మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనకి ప్రమిదలాగా చేసుకోవాలన్నమాట. ఇట్లా రౌండ్గా చేసేసుకొని బాగా పిసికి మనం వాటర్ కప్స్ కానీ, బాటిల్ పెద్దగా ఉన్న క్యాప్స్ కానీ, లేదంటే మన చిన్నప్పుడు బొమ్మలు చేసుకునే వాళ్ళం కదా, అలా చేసుకొని దాన్ని కూడా సేమ్ మనకి నామాలు వేసుకోవాలి. ఇట్లా మనం ఒక గంధం కుంకుమకి 2 గిన్నెలు పెట్టేసుకొని దాంట్లో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఆ తర్వాత మనకి ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, అవి కానీ టూత్ పిక్స్ కానీ ఏదైనా పెట్టుకొని నామాలు వేసుకుంటే మంచి కరెక్ట్గా వస్తాయి. దానిపైన కూడా బొట్లు పెట్టుకొని 7 తమలపాకులు రౌండ్గా కానీ లేదంటే ఇట్లా మనకి వరుసగా కానీ వేసుకొని దాంట్లో కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని ఒక్కొక్క ప్రమిద పెట్టుకొని దాంట్లో ఫస్ట్ ఆవు నెయ్యి నింపేసిన తర్వాత ఇప్పుడు ఒత్తులు వేసుకోవాలన్నమాట. 7 ఒత్తులు వేసుకోవాలి. 7 ఒత్తులు అంటే ఒక్కొక్క దాంట్లో వేసి వేడి వేడి కాదు, 7 ఒత్తులు కలిపి ఒక ఒత్తికి చేయాలి ప్రతి ప్రమిదలో కూడాను. రెగ్యులర్గా పెట్టుకునే దీపాలు కూడా 2 పెట్టుకోవాలి. ప్రసాదాలు వచ్చేసి మన ఇష్టం, ఎన్నైనా చేసుకోవచ్చు. నేను మూడో వారము నాలుగో వారము ఖచ్చితంగా ఒకటి బ్లాక్ శారీ కట్టుకోవాలి. అలాగే నువ్వులు మనకి చిమ్లీ అంటారు కదా, నువ్వులు కొంచెం బెల్లం అలాగే నువ్వులు వేసేసి ఉండలాగా కానీ లేదంటే కొంచెం చలిమి టైప్లో కూడా చేసుకొని పెట్టుకోవాలన్నమాట ఒక్క వారం మాత్రం. అది మన ఇష్టం ఏదైనా. ఇట్లాగే సేమ్ ప్రాసెస్ అంతా కూడాను ఇలాగే చేసుకోవాలి. మనం ఏంటంటే మెయిన్ గోవిందనామాలు అనేది చదువుకోవాలి. చాలామందికి చదవడం రాని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇప్పుడు ఫోన్లు కూడా అవైలబుల్ ఉన్నాయి కదా, ఫోన్లోనైనా పెట్టుకోవచ్చు చదవడం రాని వాళ్ళకి. ఇది చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. అంటే మన మామూలుగా లేడీస్ ప్రాబ్లమ్స్ ఎవరు లేని వాళ్ళకి అంటే అన్ని వీక్స్ తొందరగా అయిపోతాయి.
కొంచెం పీరియడ్ టైంలో ఉంటాం కాబట్టి కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. కంపల్సరీ మనకు 6th day తర్వాత నుండి మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. మళ్ళీ సేమ్ ఆ బెడ్షీట్స్ ఇల్లంతా క్లీన్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇంట్లో ఏదన్నా కొంచెం ఎవరైనా మన చుట్టాలు ఇట్లా ఏదైనా అయినప్పుడు కూడా దాన్ని ఇంకా చేయకూడదు అనమాట. అంటే నేను చేసింది చెప్తున్నాను మీకు. ప్రెగ్నెంట్ వాళ్ళైతే మనకి 5 మంత్స్ లోపే చేసేసుకోవాలి. తర్వాత దాటిన తర్వాత అంతసేపు కూర్చోవడం అంత ఓపిక ఉండదు కాబట్టి మనకి గుడికి కూడా వెళ్ళొద్దంటారు. ఇంతసేపు డైరెక్ట్గా మాట్లాడడం, వాయిస్ ఓవర్ ఇస్తా కానీ డైరెక్ట్గా మాట్లాడేసరికి కొంచెం వణుకొస్తుంది నాకు. అలా చేయకూడదు అనమాట. 5th month వరకు, ఆ మిడిల్ వరకు ఓకే నాకు తెలిసి. అంటే పెద్దవాళ్ళని అడిగి నేను చేసింది అయితే అదనమాట, కనుక్కొని చేసింది. ఓకే అండి, కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. కంటిన్యూస్గా మాట్లాడడం వల్ల వాయిస్ ఓవర్ అయితే ఎంతసేపు అయినా ఇవ్వచ్చు, కానీ మామూలుగా ఇట్లా పడుకోనో ఏదో సరదాగా మాట్లాడొచ్చు. డైరెక్ట్గా మన కెమెరా రింగ్ లైట్ అవన్నీ చూసుకుంటూ మాట్లాడతాం కాబట్టి కొంచెం దమ్ము వస్తుంది అనమాట, తీసుకోలేకపోతున్నాను. ఎక్కడి వరకు వచ్చామంటే ప్రెగ్నెంట్ వాళ్ళైతే 5th month వరకు చేయొచ్చు అని చెప్పాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఒత్తులు వేసుకునేటప్పుడు 7 మనకి రెగ్యులర్గా యూజ్ చేసే ఉంటాయి కదా, వాటిని 7 ఒత్తులు తీసుకొని ఒక్క వత్తిలాగా చేసుకోవాలన్నమాట. అన్ని రెడీగా చేసి పెట్టేసుకున్న తర్వాత మనం ఆవు నెయ్యి వేసిన ప్రమిదల్లో వేసేసుకొని ఒక్కొక్కటిగా అగరబత్తితోటి అన్నీ ఇట్లా ముట్టించుకోవాలి. దీపం అయితే వెలిగించాలన్నమాట. రెగ్యులర్గా వెలిగించే దీపాలు, అలాగే ఈ మనం పెట్టుకున్న పిండి దీపాలన్నీ కూడా వెలిగించుకొని ఆ దీపాలలో కూడా పసుపు కుంకుమ అక్షింతలు వేసేసుకోవాలి. ఇదైతే ప్రాసెస్. నెక్స్ట్ వచ్చేసి కలశం పెట్టుకోవచ్చా లేదా అని, అది మన ఇష్టం అండి. ఏదైనా డౌట్ డౌట్గా చేస్తే మాత్రం పెట్టనవసరం లేదు. నేనైతే కలశం పెట్టుకున్నాను, ఎందుకంటే అమ్మవారికి పూజ చేసినప్పుడు కూడా శ్రావణ మాసంలో నేను లక్ష్మీ పూజ చేసినప్పుడు కూడా కలశం పెట్టుకుంటాను. కలశం కూడా మనం చెంబు తీసుకుంటాం కదా, రాగి చెంబు కానీ, దాన్ని తీసుకొని దాంట్లో కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు 1 రూపీ కాయిన్ వేసేసుకొని దాన్ని నీట్గా మనం గంధం కుంకుమలతోటి బొట్టు పెట్టుకోవాలి. రాగి చెంబు లేదంటే నా దగ్గర అష్టలక్ష్మి చెంబు ఉండేది, అమ్మవార్లన్నిటికీ బొట్టు పెట్టేసి దానికి ఒక కంకణం కట్టేసుకొని దానిపైన మనం తెచ్చుకున్న కొబ్బరికాయ ఉంటుంది కదా, ఒకటి కొట్టడానికి ఒకటి మనం కలశం మీద తెచ్చుకోవాలి. కలశం పెట్టుకోవాలన్న ఆలోచన ఉంటే నేనైతే పెట్టాను. అది మనకి ఏమంటారు, పెట్టుకోవచ్చా లేదా అని డౌట్ ఉన్న వాళ్ళైతే, డౌట్ ఉంటే మాత్రం మానేసేయండి, పెట్టుకోనవసరం లేదు. నేనైతే పెట్టుకున్నాను. కొబ్బరికాయ పెట్టిన తర్వాత కొబ్బరికాయ కూడా మంచిగా మనం పసుపు రాసి నామాలు పెట్టుకోవచ్చు, లేదంటే ఊరికే గంధంతో కూడా నామాలు పెట్టుకొని గంధం కుంకుమతోటి బొట్లు పెట్టేసుకున్న తర్వాత దానిపైన లోపల మామిడాకులు కానీ తమలపాకులు కానీ పెట్టుకొని రెగ్యులర్ కలశం ఎలా పెడతారో అలా పెట్టేసుకొని, కొత్తది ఉంటుంది కదా బ్లౌజ్ పీసు, దాన్ని కోన్ టైప్లో అంటే 4 మడతలుగా వేసేసుకున్న తర్వాత మనకి ఇంత వెడల్పు రావాలన్నమాట. ఇలా వస్తే మనకి ఈజీగా ఆగుతుంది. దానిపైన 4 కానీ 6 కానీ వేసుకోవాలి. ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకొని దాన్ని కొబ్బరికాయ పైన పెట్టేసుకొని దానికి కూడా పువ్వులు, మనం గాజులు, నెక్స్ట్ బొట్టు, ఆ బ్లౌజ్ పీస్కి కూడా మనం బొట్టు పెట్టేసుకోవాలి. ఇది చేసేసుకున్న తర్వాత అట్లా కలశం అయితే బియ్యం పోసుకోవాలన్నమాట. కింద నేను 3 పిడికలు బియ్యం వేసేసి చెంబు పెట్టి నీళ్ళు పోసేసి కొబ్బరికాయ పెట్టేసి నామాలు పెట్టేసుకొని బ్లౌజ్ పీస్ పెట్టేసి పూలు గాజులు బొట్టు అంతా పెట్టేసుకున్న తర్వాత కంకణం కట్టేసిన తర్వాత నెక్స్ట్ ఫస్ట్ మనం పూజ స్టార్ట్ చేసేటప్పుడు తమలపాకులో కొంచెం ఒక 3 స్పూన్స్ పసుపు తీసుకొని మనం గౌరమ్మని గణేష్ని ఇద్దరిని చేసుకోవాలన్నమాట. నేనైతే రెండు ఒకే దాంట్లో చేసేదాన్ని. ఫస్ట్ కొంచెం పెద్దగా చేసి తడిపిన తర్వాత మధ్యలో మనం ఇట్లా వేలుతో నొక్కినప్పుడు రెండు ఇట్లా అయిపోతుంది. అటు కొంచెం ఇటు కొంచెం ఒకే దాంట్లో చేసుకోవచ్చు గౌరమ్మని గణపతిని. ఒకవేళ రాదనుకున్న వాళ్ళు రెండు ఆకులలో వేరువేరుగా చేసుకొని బొట్లు పెట్టుకోవాలి. మనకి గణేష్కి గౌరమ్మని చేసుకున్న తర్వాత ఫస్ట్ గణపతి పూజ చేసుకోవాలి. పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులతో అలంకరించుకొని సేమ్ గౌరమ్మను కూడా అలాగే చేసేసుకొని మనం దీపాలు పెట్టుకున్న వాటిని అన్నీ వెలిగించుకొని కలశం పెట్టేసుకొని ఇంకా హారతి, మనం పెట్టిన నైవేద్యాలు, పువ్వులు, పండ్లు, మనకు నచ్చినవి ఏదైనా ఒక వారంలో నేను చెప్పినట్టుగా నువ్వుల ప్రసాదము, బ్లాక్ సారీ, ఇది నల్ల ద్రాక్ష కూడా పెడతారు. ఇష్టం మన ఇష్టం అనమాట. మనకి ఏది వీలుంటే అది సౌకర్యంగా. కొంతమంది అంత అలంకరణ చేయాలంటే కూడా కొంతమందికి వీలు అవ్వకపోవచ్చు, దొరకకపోవచ్చు. అంటే కొంతమంది అంటే ఊర్లలో ఉండే వాళ్ళకి అవన్నీ మనం ఎంత అలంకారంగా ఎంత గొప్పగా చేసాం అనేది కాకుండా ఎంత మనసు పెట్టి నమ్మి చేస్తున్నాం అనేది ముఖ్యం అనమాట. ఉన్న పువ్వులతోటే కూడా పూజించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం పెట్టిన ప్రసాదాలను పెట్టుకొని మన బుక్ ఉంటే ఓకే, లేదంటే ఇప్పుడు ఫోన్లలో కూడా ఉంటున్నాయి కాబట్టి నేనైతే ఫోన్లో చూసుకొని చదువుకునేది. ముందు చెప్పినట్టుగా చదువు రాని వాళ్ళైతే గోవిందనామాలను మన యూట్యూబ్లో సెర్చ్ చేసినా గూగుల్లో సెర్చ్ చేసినా వస్తాయి. ఆ వస్తూ ఉంటే మనం మనసులో అనుకొని ఇంకా నెక్స్ట్ పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. దీనికి ఏంటంటే నియమాలు, కొంతమంది పూర్తిగా అయిపోయేంత వరకు నాన్ వెజ్ తినరు. డౌట్లు వచ్చినవి నేను చేసినప్పుడు చాలామందికి వచ్చిన డౌట్లు అనమాట ఇవి. నాన్ వెజ్ తినొచ్చా తినకూడదా, తినకూడదు మీరు ఎందుకు తింటున్నారని. నేను మాత్రం తిన్నానండి. ఈ ప్రాసెస్ అంతా కూడాను నేను చేసిందే చెప్తున్నాను. నేనేం కోరుకున్నాను, ఏం నెరవేరిందో కూడా మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. నేను అది కూడా లాస్ట్లో చెప్తాను. నేను చేసింది ఏంటంటే ముందు పూజ చేసే ముందు రోజు ఫ్రైడే తినలేదు, సాటర్డే కూడా తినలేదన్నమాట. ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి కిందనే పడుకోవాలి ఆ రోజు మొత్తం. ఏమి అంటే హెల్త్ బాగాలేని వాళ్ళు, కొంచెం చిన్న పిల్లలు, ఆకలి తట్టుకోలేని వాళ్ళు, మందులు మెడిసిన్స్ ఇట్లా వేసుకునే వాళ్ళు, ప్రెగ్నెంట్ వాళ్ళు కనుక తినకుండా ఏం ఉండనవసరం లేదు. ఉండగలిగితే ఓకే, మ్యాక్సిమం ఉండకుండా ఉండడమే మంచిదన్నమాట ఇట్లా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అలాగా. ఇంకోటి ఏంటంటే కిందనే కూర్చొని చేయాలని, మోకాలు నొప్పులు కూర్చోలేని వాళ్ళు ఉంటే పీట మీద కూర్చొని కూడా చేసుకోవచ్చు అనమాట. నైట్ వచ్చేసి మనం డే మొత్తంలో మంచాన్ని తాకడం కానీ, నేనైతే ఏం తినలేదు, అంటే ఉపవాసమే ఉన్నాను. దేవుడికి పెట్టింది ఏదైనా కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదా, కొబ్బరికాయ కొట్టింది ఆ ఒక్కటి తాగేది. దేవుడు పెట్టిన పండు ఏదైనా ఒక్కటి, జామకాయ అరటి పండు ఏదైనా ఉంటే అది ఒక్కటి మధ్యాహ్నం ఒక్కటి తినేదాన్ని. ఇంకా ఆ రోజు మాత్రం ఇంకా ఆ మధ్యాహ్నానికి అట్లాగా అట్లాగా ఏదైనా మనం ఆ బుక్స్, పాటలు, ఆ నామాలు అవి చదువుకుంటూనే ఉండేది. రెగ్యులర్గా ఇంట్లో చేసుకునే పని ఇంట్లోనే చేసేది. మంచం తాకడం కానీ, మంచం మీద కూర్చోవడం కానీ, ఆ మధ్యాహ్నం టైంలో నిద్రపోవడం, మంచం మీద పడుకోవడం అలా చేయకపోయేది. అంటే ఆ రోజు నైట్ మొత్తం ఇంకా కిందనే పడుకోవాలన్నమాట, ఏమీ అట్లా టచ్ చేయకుండా. ఇది ప్రాసెస్. నెక్స్ట్ వచ్చేసి ఇంకేం అడిగారు, కింద పడుకోవడం, నాన్ వెజ్ గురించి.
ఒంట్లో బాగాలేని వాళ్ళు అయితే పడుకోవచ్చు బెడ్ పైన, అంటే కింద పడుకోలేని వాళ్ళు, కొంచెం ఇట్లా లేవలేని వాళ్ళు, ఇంకా అది మన ఆరోగ్యాన్ని బట్టి మన పరిస్థితిని బట్టి మనం ఇంకా దేవుడికి మొక్కుకొని చేసుకోవాల్సింది. నేనైతే కిందనే పడుకున్నాను, డే మొత్తం ఏం తినకుండానే ఉన్నాను. ఈవినింగ్ టైంలో మళ్ళీ అది కదిలిచ్చే ముందు సండే రోజు తీసామంతా క్లీన్ చేయకూడదు కదా, మనం రెగ్యులర్ పూజ చేసినా సరే సండే రోజు, మంగళవారం రోజు, ఫ్రైడే రోజు ఏం క్లీన్ చేయము. ఈవినింగ్ టైంలో మళ్ళీ ఇల్లు ఊడ్చేసుకొని స్నానం చేసేసి మళ్ళీ దీపాలు ఒత్తులు ఉంటే ఓకే, లేకపోతే కొత్త కొత్త ఒత్తులు వేసుకొని మళ్ళీ ప్రమిదల్లో నూనె వేసుకొని నెయ్యి వేసుకొని ఏదన్నా ఒకటి వేసేసుకొని మళ్ళీ దీపాలు వెలిగించుకొని కొంచెం కొంచెం బెల్లం ముక్క అయినా మధ్యాహ్నం పెట్టినవి కాకుండా కొంచెం కొత్తగా ఏదన్నా ఇంకొంచెం బెల్లం ముక్క తమలపాకులో పెట్టేసుకొని మళ్ళీ అగరబత్తులు దీపాలు హారతి ఇచ్చేసి దండం పెట్టుకొని దీపాలన్నీ కొండెక్కిన తర్వాత మొత్తం పూర్తిగా అన్నీ కొండెక్కిన తర్వాత ఒకసారి దేవుడు ఫోటోని కలశాన్ని 3 సార్లు ఇట్లా పైకి కిందికి ఇట్లా తీసిన తర్వాత యథావిధిగా మనం ఎవరు అంటే కొంచెం చిన్న ప్లేస్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు తగలకుండా ఉంటే ఓకే ఉంచొచ్చు, కానీ నెక్స్ట్ డే మాత్రం తీయకూడదు మళ్ళీ నెక్స్ట్ సండే రోజు. అలా తీసి నేనైతే నాకు అక్కడ హాల్ కాబట్టి పిల్లలు తినడం హోంవర్క్ రాసుకోవడం ఇబ్బందిగా ఉండేది. దీపాలు కొండెక్కిన తర్వాత తీసి పూజ గదిలో పెట్టుకునేదాన్ని. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే, మళ్ళీ నెక్స్ట్ సాటర్డేకి యాజ్ టీజ్ సేమ్ మనం దేవుణ్ణి అలంకరించుకోవడం సేమ్ అదే. మళ్ళీ ఆ బియ్యాన్ని నెక్స్ట్ డేకి మనం దేవుడి పటం కింద వేస్తాం కదా, నెక్స్ట్ డే పూజ చేసినప్పుడు అంటే నెక్స్ట్ వీక్ పూజ చేసినప్పుడు దాన్ని పరమాన్నం కానీ పులిహోర కానీ ఏదైనా ఒకటి చేసేది. మళ్ళీ కొత్త బియ్యం తీసుకొని మళ్ళీ సేమ్ యాజ్ టీజ్ మళ్ళీ క్లాతు ముగ్గులు దేవుడి పట అలంకరించడము. ప్రసాదాల్లో కంపల్సరీ కొబ్బరికాయ కొంచెం బెల్లం ముక్క వేసి నీళ్లు వేసేసుకొని పానకం చేసి దాంట్లో ఒకటి తులసాకు వేసుకోవాలి. కొంచెం పరమాన్నం చేసినా దాంట్లో తులసాకు వేసుకోవాలి. వడపప్పు మాత్రం ఖచ్చితంగా ఉండాలి, కొంచెమైనా ఒక్క 2-3 స్పూన్లైనా తీసుకొని పప్పు నానబెట్టుకొని పెట్టుకొని వడపప్పు, పానకము, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు, జామ పళ్ళు, మనకు నచ్చిన ఏదో ఒక పళ్ళు పెట్టుకోవచ్చు. ఇదన్నమాట టోటల్ ప్రాసెస్ అంతా ఇది. నేను కోరుకున్నది ఏంటంటే మాకు అంటే త్వరలోనంటే ఇల్లు కొనుక్కోవాలనేసి నేను చేసిన పూజ మనస్ఫూర్తిగా మనం నమ్మి చేస్తే గనక 100% అవుతుంది అనమాట. మేము ఇల్లు కోసమే నేను ముడుపు కట్టుకొని, ఇల్లు కోసమే ముడుపు కట్టుకొని చేసింది. 8th వీక్లో నేను లాస్ట్ వీక్లో మాత్రం 7 వారాలు అంటాము. 7 వారాలు వెంకటేశ్వర స్వామికి వడ్డీ ఇష్టం కాబట్టి 8వ వారం కూడా చేశాను నేను. కొంతమంది 7 చేస్తారు, కొంతమంది 8 చేస్తారు. నేను 8 వారాలు చేశాను. 8వ వారం గుడికి వెళ్ళేసి 8 కొబ్బరికాయలు కొట్టేసాం. మాకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేసి 8 కొబ్బరికాయలు కొట్టేసి అక్కడ ఉన్న వాళ్ళకి ఆడవాళ్ళు గుడికి వస్తూ ఉంటారు కదా ఈవినింగ్ టైంలో, తమలపాకులు అరటి పళ్ళు కానీ జామ పళ్ళు కానీ ఇచ్చేసి వాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టేసి వాయనం అయితే ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకొని వచ్చేసామన్నమాట.
7 వారాలు చేసి 8వ వారం ఇలాగ చేసుకోవాలి ప్రాసెస్. ఇంతటితోటైతే ఇంకా అయిపోతుంది. మనం అనుకున్న కోరిక ఖచ్చితంగా నమ్మి చేస్తే గనక నెరవేరుతుంది. నేనైతే అలాగే నమ్ముకొని ఖచ్చితంగా చేశాను. చేసామంటే చేసాం కదా, హడావిడిగా చేసేసి నమ్మకం లేకుండా చేసేసి ఇంకా అవ్వలేదని అంటే మాత్రం అవ్వదు. మనం ఖచ్చితంగా నమ్మి పద్ధతిగా చేయాలి. నేను ఈ పూజ చేయడానికి నాకు 4 మంత్స్ టైం పట్టింది. ఎందుకంటే నాకు మధ్యలో కొంచెం హెల్త్ బాగాలేదు కదా, మీకు అందరికీ తెలుసు. రెగ్యులర్గా మన వీడియోస్ చూసే వాళ్ళకి నాకు హెల్త్ బాగాలేకపోవడము, మధ్యలో ఇంకా లేడీస్ ప్రాబ్లమ్స్ రావడము, మన రిలేటివ్స్లో ఏదైనా వస్తే దానికోసం ఆపడము, అట్లా అవుతూ ఉంటుందన్నమాట.
షూటింగ్స్కి వెళ్ళడం.
షూటింగ్స్కి వెళ్ళడము, దీనివల్ల మొత్తం ఒక్కొక్క వారం ఒక్కొక్క వారం ఒక్కొక్క వారం నేను చేస్తే లాస్ట్ వీక్ మాత్రం నేను సెల్ఫ్లో అక్కడ మాకు పూజ గదిలోనే పెట్టి చేశాను, ఇక్కడ పెట్టలేదన్నమాట. ఎందుకంటే లాస్ట్ వీక్ కుదరలేదు ఇక్కడ పెట్టడము, అందుకనేసి నేను పూజ గదిలోనే పెట్టుకున్నాను. అక్కడ పూజా విధానం అయితే సేమ్ ప్రాసెస్ ఉంటుంది. మనం ముడుపు కట్టడము, సపరేట్గా దేవుడికి తులసి మాల వేయడము, బాగా అలంకరించడం. వెంకటేశ్వర స్వామికి అలంకరణ అంటే ఇష్టం కాబట్టి మనకి ఎంత వీలైతే అంత బాగా అన్ని పువ్వులతోటి, మనకు దొరికే పువ్వులతోటి అలంకరించుకోవడము, వడపప్పు పానకము, కింద పడుకోవడం ఒకటి మెయిన్, నాన్ వెజ్ ఒకటి, అది ఎవరిష్టం వాళ్ళని ముందే చెప్పేశాను కదా. ఫ్రైడే సాటర్డే మాత్రం తినకపోయేది, నార్మల్ టైంలో తినేది. కొంతమంది ఎవరు తినరు. ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేస్తారని అనుకుంటాను. అయితే మ్యాక్సిమం అన్నీ చెప్పాను ప్రాసెస్ అంతా కూడాను. కావాలంటే డిస్క్రిప్షన్లో నేను పూజ చేసిన వీడియోస్ ఉంటాయి కదా, అదొకసారి మీకు క్లారిటీగా ఉంటుంది. ఎందుకంటే ఎక్స్ప్లెయిన్ చేసి కూడా పెట్టాను ఫస్ట్ వీక్ది, మీకు తెలుస్తుంది. డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూడండి, లేదంటే కామెంట్ బాక్స్లో అయినా ఆ లింక్ అయితే పోస్ట్ చేస్తాను, చూసేసేయండి. డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ వస్తే నేను కింద కామెంట్కి రిప్లై ఇస్తాను. ఇంకేదైనా మర్చిపోయానా?
ఏది మర్చిపోలేదు.
అంతే.
కాకపోతే ఏదైనా సరే మన నమ్మకం అంతే. మన నమ్మకం ఉండి నమ్మకంతో చేస్తేనే అవుతుంది.
ఆ ముడుపు కూడా అలాగే ఉంచేసి తీసాము. ప్రతిరోజు ముడుపు పెట్టాలా దేవుడి దగ్గర అని కూడా అడిగారు. అప్పుడు మనం ముడుపు కట్టి ఫస్ట్ రోజు పెట్టిన తర్వాత దాన్ని పూజ గదిలో ఏదైనా బాక్స్లో పెట్టుకొని అయినా బాస్కెట్లో పెట్టుకోవచ్చు. ప్రతిసారి పూజ చేసినప్పుడు కూడా ముడుపు పెట్టుకొని కూడా దాన్ని కూడా పూజ చేసుకోవచ్చు. ఇంకా అది మన ఇష్టం అనమాట. మా కోరిక అయితే నెరవేరింది కాబట్టి త్వరలోనే ఆ ముడుపు తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామికి హుండీలో అయితే వేసేయాలి. ఇంకా అదొకటి ఉంది. మా ఇల్లు కోరిక అయితే నెరవేరింది. ఇది నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అనమాట. మేమైతే అసలు నమ్మలేదు, చాలా చాలా అంటే మెరాకిల్ అనమాట అదొకటి నిజంగా అనిపిస్తుంది. ఏంటంటే మామూలుగా చేస్తారు ఎప్పటికో అవుతుంది, కానీ మాకేంటంటే 8th వీక్లోనే మేము అట్లా ఇల్లు చూడడము అనుకోవడము, అంటే బేసిక్గా ఏమంటారు, మాకు దగ్గర అంటే అంత అమౌంట్ లేదు. ముందే ల్యాండ్, కార్ ఇవన్నీ తీసుకోవడం వల్ల మా చేతిలో ప్రస్తుతం డబ్బులు లేవు. అనుకోకుండా ఇల్లుకి కావాల్సినవన్నీ మనకి ఏ ప్రయత్నం చేసినా అది సక్సెస్ అయ్యి ఏదో ఒక రూపంగా డబ్బులు రావడము, అనుకోకుండా అసలు ఎక్స్పెక్ట్ చేయనివి కూడా రావడము, అట్లా జరుగుతూ ఉందన్నమాట. రావడం అంటే ఉటికే కాదు, అవకాశాలు రావడము అని చెప్తున్నాను. ఏదో ఒక రకంగా వస్తూనే ఉన్నాయన్నమాట. అలా అయితే మాకు బాగా అనిపించింది, జరిగింది, చేసాము. మళ్ళీ కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కూడా చేస్తాను. అంటే చేయమని చెప్పడం మంచిది కాదు, కానీ నాకైతే ఇలా జరిగింది. మీకు కావాలనుకుంటే మీరు ప్రాసెస్ స్టార్ట్ చేసుకొని చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇంకా నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ Maa Palle Vanta channel.